హలో ఫ్రెండ్స్, ఈరోజు కూడా మళ్ళీ పార్కులోకి అయితే వచ్చేసాను. హాయ్ హాయ్ హాయ్. ఇప్పుడైతే గుడ్ ఈవినింగే చెప్పాలి. 4:30 అయిపోయింది. అప్పుడైతే పార్కులోకి వచ్చేసాను. ఏం చేయను, ఈ పిల్లలతో ఇదే సంత అయిపోతుంది. ఈ డ్యాన్స్ సైకిల్తో ఇక్కడ కుస్తీలు పడుతున్నాడు చూడండి. అయ్యో డ్రైనేజీలో పెట్టేశాడు సైకిల్. ఎవరైనా డ్రైనేజీలో పెడతారా? సైకిల్ అయితే ఇక్కడ డ్రైనేజీలో పెడుతున్నాడు. ఖుషి అయితే చక్కగా అక్కడైతే ఆడుకుంటుంది. అక్కడ అంటే చూడండి, అక్కడ అది ఇది పరిగెత్తేసేస్తుంది. ఎవరైనా తనకి తన వయసు వాళ్ళు కాకపోయినా కొంచెం పెద్ద వయసు వాళ్ళు దాన్ని బాగా చూసుకునే వాళ్ళు కానీ ఉన్నారంటే ఇక నన్ను అడగనే అడగదు, చక్కగా వాళ్ళతో ఆడుతూనే ఉంటుంది. ఇక్కడైతే చక్కగా పిల్లలు ఇప్పుడిప్పుడే ఎంటర్ అవుతున్నారు ఆడటానికి. మా రిషి కూడా చూడండి, బళ్ళకు అడ్డు పడతా అటు ఇటు తిరుగుతా ఈ సైకిల్తో కుస్తీ పోటీలే పడుతున్నాడు. పద అయ్యా పద, ముందుకు పద, సైకిల్ నెట్టు పద. ఎక్కాలనుకుంటున్నాడు కానీ ఎక్కలేకపోతున్నాడు సైకిల్. పద పద, ముందుకు పద. పద ముందుకు పద. ఎవరు వాళ్ళు? ఎవరో వంక చూస్తూనే ఉంటాడు. వాళ్ళు పాపం వాకింగ్ చేస్తున్నారు. ప్రెగ్నెంట్ అనుకుంటా పాపం, చాలా అవస్థలే పడుతున్నారబ్బా. మా ఖుషి ఎక్కడుందో ఇప్పుడు చూసుకోవాలి మళ్ళీ నేను. ఎక్కడికి వెళ్ళిపోయిందో పార్క్లో అయితే ఇక్కడుందా, పైకి ఎక్కేసింది. ఆ పిల్లతో పాటు అయితే పైకి అయితే ఎక్కేసింది. మొన్న అంత దూరం ఎక్కలేకపోయింది, ఇప్పుడైతే బాగానే ఎక్కేసింది. నేను అక్కడ వీడియో తీస్తున్నాగా ఇటు చక్కగా వెళ్ళిపోతున్నాడు సైలెంట్గా. సైకిల్ తొక్కడం లేదు, పాడు లేదు, అట్ట నెట్టుకుంటా నెట్టుకుంటా వెళ్ళిపోతాడు ఎంత దూరం అయినా కానీ. అదేందో తెలియదు కానీ ఫ్రెండ్స్, వాచ్ అవర్ అనేది అయితే తగ్గిపోతుంది. వీడియో పెట్టిన 1 ఇయర్ అయితే అయిపోయి ఉంటుంది. ఆ వీడియోకి వచ్చిన వాచ్ అవర్ అయితే తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తుంది. అది తగ్గిపోతే ఇక వీడియోసే చేయాలని ఇంట్రెస్టే పోతుంది. దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో, నేను ఎప్పుడు యూట్యూబ్లో సక్సెస్ అవుతానో కూడా తెలియట్లేదు. సక్సెస్ అయితే మాత్రం మామూలుగా ఉండదు, అంటే ఏమీ చేయలేను అనుకో. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇస్తూ ఉంటే నా సక్సెస్ మీ చేతిలోనే ఉంది, మీ ద్వారానే నేను సక్సెస్ అవుతాను. నేనైతే పైకి వెళ్ళిపోతున్నాను అని చెప్పే కదా పార్క్లోకి. ఇక సైకిల్ వాళ్ళు తిప్పాడు వెనక్కి, మరి వస్తాడో రాడో. అమ్మో సైకిల్ ముందు తీసిరా.
కానీ బండి చూసాడంటే ఈడ ఆనందానికి హద్దులే ఉండే. చూడండి ఆ బండి వెనక మళ్ళీ ఎట్ట పరిగెత్తున్నాడు. బండిని రానీడు పరుగులు తీస్తానికి ఈడు. సైకిల్ చూస్తేనే సైకిల్ ఇక్కడ పడేసి బండి దగ్గర పరిగెత్తేసాడు. కదిలేటట్టు కూడా కనపడతలేదు నాకు. అక్కడ నుంచి అసలు రానే రావట్లేదు. ఇట్రా ఇట్రాయ్యా ఇట్రా. ఈ బండి ఇక్కడ ఉందని కనపడతలేదు నాకు. ఈ బండి ఇక్కడ ఉందని వీడు ఇక్కడే వెయిట్ చేస్తున్నాడు. ఇట్రా ఇట్రా ఇట్రా, కింద పడతావు, కిందకి వెళ్తే. పద. సర్లే బండి ఆడందిరా పద. ఏ నువ్వు సైకిల్ తీసుకోవాలి. సైకిల్ ఎవళ్ళని ఎత్తుకెళ్ళిపోతారు అయితే. రా నువ్వు సైకిల్ తీసుకో. గబ గబ వచ్చి సైకిల్ తీయమ్మా, సైకిల్ తీ, సైకిల్ తీ, పైకి లేపు సైకిల్. అయ్యో నో నో నో, పైకి లేపు సైకిల్, లేపు సైకిల్ పైకి. నాణ్య. ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. రియా హాయ్ చెప్పుమా, ప్రణు హాయ్ చెప్పు. ఈ అమ్మాయి తెలుగు, ఆ అమ్మాయి తమిళ్. తమిళే కదరా రియా? ఎస్. ఎంత బాగా మాట్లాడుతున్నారో హిందీ. ఆంటీ చెప్పు ఆంటీ.
వీడియో చేస్తున్నారా?
వీడియో చేస్తున్నాను నేను, తీసుకెళ్ళి యూట్యూబ్లో పెడతా కదా, చూడు ఓకేనా యూట్యూబ్లో, సరేనా?
అవును.
ఏమి?
మేళకి వెళ్ళాం కదా, అప్పుడు మీరు వీడియో తీసారంట, అందులో నేను ఇది వాళ్ళ అన్నయ్య సిరి అందరూ ఉన్నారంట.
ఆహా, అక్కడ యూనిట్లో మేళకా? ఉన్నారా, చూసారా మీరందరూ?
నేను చూడలేదు. कब मैंने स्वेटर मतलब मैंने डांस किया था तब। फिर
अरे मेला गए थे ना हम लोग।
अच्छा अच्छा अच्छा,
हमारे यूनिट में तो वो बोल रही मैं सुनता नहीं है तुझे।
हाँ मेरे को सुनता नहीं है जब।
అరే రే రే చూడండి వాడు మట్టి ఎలా పోసేసుకున్నాడు అక్కడ. ఇంత మట్టి వేసుకుని వచ్చావు, నేను ఎప్పుడని చేయను మీకు అసలు నేను ఈ పనులన్నీ. అమ్మ లేదు అమ్మ లేదు అరవ కాక. మట్టి చూడు ఎలా వేసేసుకుందో. ఆడు చూస్తే ఆడు అక్కడ మట్టి వేసుకున్నాడు. ఇట్రారా నువ్వు, ఇట్రారా రిషి. ఆడ అబ్బాయి లాగా ఉన్నాడా అమ్మాయి లాగా ఉన్నాడా? ఆడ అబ్బాయేనమ్మా.
అంటే యూట్యూబ్లో పంపించండి.
ఎందుకండి ఇప్పుడే పంపిమన్నావు, ఎలా అప్లోడ్ చేస్తావని కూడా అడిగావు కదా. మా మమ్మీ చూస్తారు, బాగా నవ్వుకుంటారు మమ్మల్ని అని చెప్తున్నారు కదా. ఏందమ్మా? అబ్బో. హాయ్. ముసలమ్మ కూడా ఎక్కేసేసింది.